handpainting నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఈజీగా సింపుల్గా ఉండే హ్యాండ్ పెయింటింగ్ డిజైన్ ఒకటి చూపిస్తాను. ఆల్రెడీ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యి ఉన్న బేబీ టీ షర్ట్ తీసుకున్నాను. టీ షర్ట్ మధ్యలో ఒక న్యూస్ పేపర్ పెట్టి టీ షర్ట్ పైన స్ట్రైట్ లైన్ మార్చేసాను. అండ్ నేను యూజ్ చేసే colours Fevikwik acrylic colours, brush number 6 ఉన్నది తీసుకున్నాను నేను. అండ్ పెయింట్ బాటిల్ మూతలోనే కొంచెం కలర్ తీసుకొని ఈ విధంగా 6 నెంబర్ బ్రష్తో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ముగ్గేసినట్టే ఉన్నదండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ. దగ్గర నుంచి జూమ్ చేసి కూడా చూపిస్తా. కొంచెం స్ట్రైట్ లైన్ అండ్ తర్వాత పైన ఒక చిన్న మెలుగులాగా ఈ విధంగా టచ్ ఇచ్చేస్తే అయిపోతుంది. చాలా సింపుల్, చాలా ఈజీ కూడా. అండ్ మనం గీసుకున్న స్ట్రైట్ లైన్ని బేస్ చేసుకుని ఈ విధంగా గీస్తాం కాబట్టి లైన్ కూడా వంకర్ టింకర్ రాదు. అండ్ కొత్తగా పెయింటింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈజీ వే కూడా. నేను యూజ్ చేసిన కలర్స్ అయితే ఇవి. వీటితో పాటు బ్లాక్ కలర్ కూడా వాడాను. అండ్ ఇది సిరప్ బాటిల్ మూత, చిన్నపిల్లల సిరప్స్కి అండ్ దగ్గుమందు సిరప్ మూతలు ఉంటాయి కదా, ఆ సిరప్ మూత అనమాట. అండ్ మనం తీసుకున్న కలర్స్లో ఫస్ట్ స్కై బ్లూ కలర్ తీసుకున్నాను. స్కై బ్లూ కలర్ని ఈ బాటిల్ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్కి చివర ఎడ్జెస్లో ఈ విధంగా గీసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రింట్ చేస్తున్నాను అనమాట. జస్ట్ సర్కిల్ షేప్ రావడం కోసం ఈ విధంగా చేస్తున్నాము. అండ్ ఇప్పుడు నార్మల్ వాటర్ తీసుకొని అండ్ ఆ బ్రష్ని ఒక్కసారి డిప్ చేసుకొని, అంటే వాటర్లో డిప్ చేసి ఈ విధంగా మిడిల్లో రబ్ చేస్తే ఆల్రెడీ మనం క్యాప్కి యూస్ చేయడానికి పెయింట్లో బ్రష్ని ఆల్రెడీ ముంచాం కాబట్టి దానికి ఆల్రెడీ లైట్గా పెయింట్ ఉండింది. అదే బ్రష్ని మళ్ళీ వాటర్లో డిప్ చేసి ఈ విధంగా మిడిల్లో గ్యాప్ని ఈ విధంగా ఫిల్ చేస్తే కనుక లైట్గా స్ప్రెడ్ అవుతూ వచ్చేస్తుంది అనమాట. పెయింట్ మనం ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్లో డిప్ చేస్తే ఆల్రెడీ బ్రష్కు ఉన్న పెయింట్ ఈ విధంగా స్ప్రెడ్ అయిపోతుంది. లైట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అవుట్లైన్ మొత్తం కూడా డార్క్గా ఉండాలి అండ్ మిడిల్లో మొత్తం లైట్గా ఉండాలి, అప్పుడే లుక్ బాగుండింది. అండ్ సెకండ్ కలర్ని యూజ్ చేసేటప్పుడు బాటిల్ క్యాప్ ఏదైతే ఉందో దాన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత సెకండ్ కలర్ని అప్లై చేసి సేమ్ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఈ విధంగా వన్స్ డిప్ చేసిన తర్వాత బ్రష్ని వాటర్లో ఈ విధంగా పెట్టేసి జస్ట్ మిడిల్ సర్కిల్ ఏదైతే ఉందో ఆ మిడిల్ సర్కిల్లో మాత్రమే ఈ విధంగా రబ్ చేసుకోవాలి. మిగతా కలర్స్ మొత్తాన్ని కూడా సేమ్ ఇదే విధంగా కొంచెం డిస్టెన్స్ గ్యాప్ ఇచ్చేసి వేసాను. జస్ట్ ఒక కలర్ఫుల్ లైట్స్ లాగా అనిపిస్తాయి అనమాట. అండ్ నేను ఇక్కడ కొంచెం షైనీ లుక్ ఇవ్వడానికి గ్లిటర్స్ని యూజ్ చేస్తున్నాను. గ్లిటర్ మీకు ఆన్లైన్లో కూడా ఈజీగా దొరుకుతాయి. అండ్ ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.